Megastar Chiranjeevi Anil Ravipudi కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా మెగా 157. ఇందులో హీరోయిన్గా మెగాస్టార్ చిరంజీవి సరసన నయనతార నటిస్తూ ఉండగా తాజాగా చిరంజీవి బర్త్డే సందర్భంగా స్పెషల్ వీడియోను విడుదల చేసింది చిత్రబృందం. టైటిల్ గ్లింప్స్ అధికారికంగా ప్రసాద్ ఐమాక్స్లో విడుదల చేశారు. ఇక ఈ యొక్క సినిమాకు Mana ShankaraVaraprasad Garu అనే టైటిల్ను కూడా ఖరారు చేశారు. పండక్కి వస్తున్నారు అనేది క్యాప్షన్. ఇక ఈ యొక్క సినిమాలో నయనతార చిరంజీవి పక్కన హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. వీరిద్దరి కాంబినేషన్లో మూడో సినిమాగా ఇది తెరకెక్కుతూ ఉంది. ఇదివరకే వీరిద్దరు కలిసి సైరా నరసింహారెడ్డి, గాడ్ ఫాదర్లో స్క్రీన్ షేర్ చేసుకున్నారు. మరోసారి ఇద్దరు నటించడంతో అంచనాలు తారా స్థాయిలో పెరిగిపోయాయి. ఇక కాగా ఇటీవలే సోషల్ మీడియాలో సినిమా షూటింగ్ సంబంధించిన వీడియో కూడా లీక్ అయింది. ఇక ఈ యొక్క వీడియోలో చిరంజీవి నయనతార సాంప్రదాయ దుస్తులో కనిపించారు. అది పెళ్లి సీక్వెన్స్ అన్నట్లుగా వీడియో చూస్తే తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించిన షూటింగ్ అప్పుడు కేరళలో జరుగుతున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక ఇప్పటి వరకు వచ్చిన సినిమాల్లో చిరంజీవిలోని మంచి హ్యూమర్ ఉంది. ఇక స్పాటినెస్ కౌంటర్లతో సినిమా హాల్లో నవ్వులు పూయించగలరు అని ఇదివరకు వచ్చిన అనిల్ రావిపూడి సినిమాలో ఫుల్ కామెడీతో ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఆడియన్స్ను కూడా ఆకట్టుకునే విధంగా మూవీస్ తీస్తూ ఉంటారు. దాంతో పాటు మంచి మెసేజ్ను కూడా అందిస్తారు. ఇక వీరిద్దరి కాంబినేషన్లో సినిమా ఎలా ఉంటుందనే ఆసక్తి అందరిలోనూ పెరిగిపోయింది. ఇక సినిమా టీజర్ చూస్తుంటే దీనిపై క్లారిటీ కూడా వచ్చేస్తూ ఉందనే చెప్పాలి. మొత్తంగా మాత్రం చిరంజీవి బర్త్డే సందర్భంగా విడుదల చేసిన టైటిల్ గ్లింప్స్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీని షైనీ స్క్రీన్ బ్యానర్పై అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉండగా భీమ్స్ సిసిరోలియో సంగీతం అందిస్తూ ఉన్నారు. ఇక వచ్చే ఏడాది జనవరి 12వ తేదీన ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. మొత్తంగా మాత్రం ఇప్పుడు చిరంజీవి బర్త్డే సందర్భంగా విడుదల చేసిన ఈ యొక్క టైటిల్ టీజర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క టైటిల్ టీజర్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారు.